అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు అయితే అటు కొత్త సరుకులు ఒక 4000 దాకా వచ్చినాయండి. ఏసీ సరుకులు అయితే ఏదైనా 90 నుంచి లక్ష లోపు అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది ఏసీ సరుకులు. ఈరోజు ఆ ఏసీ సరుకులు కానీ కొన్ని కొత్త మిర్చి రకాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు ఈరోజు ఏసీ మిర్చి సరుకులు క్వాలిటీలు ధరలు ఒకసారి అయితే వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది కొత్త పంట మిర్చి అండి, కర్నూలు 1081 1081 అండి. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి, క్వాలిటీ అయితే బెస్ట్ అండి, డీలక్స్ కాదు, లైట్ రంగు. 13,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. కర్నూలు వైపు అండి, 1081 సీడ్ రకాలు. మీరు చూస్తుంది కొత్త పంట మిర్చి అండి, కర్నూలు ఏ కొత్త పంట, కర్నూలు ఏ తేజ అండి, తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి. తేజ మిర్చి డీలక్స్ క్వాలిటీ మిర్చి ఈరోజు ధర చూసుకుంటే 16,000 రూపాయలు జరిగిందండి. క్వాలిటీ అయితే డీలక్స్ అండి. ఆ 16,000 పైన మార్కెట్ అనేది లేదండి, 16,000 వరకు అయితే చూశాను. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, తేజ. మీరు చూస్తున్నది ఏసీలో పెట్టిన మిర్చి, రకం వచ్చేసి తేజ. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అండి. తేజ కానీ 34లు కానీ అన్ని రకాలకు కూడా డీలక్స్ క్వాలిటీలు చాలా తక్కువగా పెట్టారు, అక్కడక్కడ కనపడుతున్నాయి. మీరు చూస్తుంది తేజ డీలక్స్ క్వాలిటీ ధర చూసుకుంటే ఈరోజు 16,500 జరిగిందండి. 16,500 ఈరోజు అమ్మకాలు అయితే జరిగింది. ఏసీ మిర్చి అండి, మీరు చూస్తుంది ఏసీలో మిర్చి 341 341 బెస్ట్ క్వాలిటీ అండి. 341 బెస్ట్ క్వాలిటీ 14,500 బాగుందండి, బెస్ట్ క్వాలిటీ దేశవాళీ మిర్చి 14,500 రూపాయలు ఈరోజు అమ్మకాలు జరిగినాయి. డీలక్స్ అయితే 15,500 దాకా జరుగుతున్నాయండి 341. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అనండి, ఆర్మూరు మిర్చి, ఏసీ మిర్చి ఆర్మూరు మిర్చి. క్వాలిటీ ప్రకారంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. బెస్ట్ క్వాలిటీలో కూడా లైట్ రంగు వచ్చింది, కొంచెం ముదురు రంగు వస్తే బాగుంటుంది కానీ లైట్ రంగు వచ్చిందండి. అయితే ధర చూసుకుంటే 11,500 జరిగిందండి.
11,500 రూపాయలు ఈరోజు ఆరుమూరు బెస్ట్ క్వాలిటీ జరిగింది. డీడీ రంగుతాలండి, కర్నూలు వైపు కొత్త మిర్చి పంట, కొత్త పంట కాయలండి. డీడీ రంగుతాలు, రంగులు ఉంటేనే తాలు సేల్స్ ఉందండి. 7500 వేసారండి. అవి కూడా కొత్త మిర్చి బాగా రంగులు మచ్చలు, మచ్చ అంటే మచ్చకాయలు అన్నట్టు ఎరుపు టైపులోనే ఉంటాయి, మీడియాలు అన్నట్టు. 7500 మంచి రంగుతాలండి. 7500 అయితే వేశారు ఈరోజు. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, డీడీ కర్నూలు డీడీ అండి. బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ ప్లస్ కూడా అనుకోవచ్చు, కొంచెం ఇంచుమించుగా డీలక్స్కి తగ్గిద్ది. 13,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఏసీ మిర్చి అండి, కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,500. తేజ తాలండి, కొత్త మిర్చి కర్నూలు వైపు తేజ రంగుతాలు, రంగుతాలు మిర్చి అండి. చూడండి, రంగులు మంచి రంగులు ఉండే తాలు 10,500 రూపాయలు జరిగినాయండి ఈరోజు. తేజ తాలు మంచి రంగులు ఉన్నాయండి తాలు. అదే ఏసీ తాలు అయితే 9,000, క్వాలిటీని బట్టి 9,500. ఈ కొత్త మిర్చి తాలైనా మంచి డ్రై ఉంది. సింజెంటా బ్యాడ్గి అండి, ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన సరుకులు అండి. సింజెంటా 5531. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో 11,500 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తుంది ఏసీలో మిర్చి అండి, ఏసీలో స్టాకు పెట్టిన మిర్చి. రకం వచ్చేసి నెంబర్ 5, నెంబర్ 5. క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే 13,000 జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ కింద 13,000 కాంచి స్టార్ట్ అవుతుంది, 13,500 14,000 దాకా వెళ్తున్నారు. కాకపోతే రంగు ఉంది, సైజు దగ్గర బాగుంది కాబట్టి దేశవాళీ క్వాలిటీలు 13,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. మీరు చూస్తుంది 355 బ్యాడ్గి, ఏసీ మిర్చి కానీ 355 బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ అండి. 355 బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు జరిగిందండి. 12,000 రూపాయలు అయితే ఈరోజు 355 బ్యాడ్గి. కాకపోతే కొంచెం లైట్ రంగు ఉంది.
మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. ఏసీ మిర్చి, క్లాసిక్ మిర్చి బెస్ట్ క్వాలిటీ. క్లాసిక్ కూడా కొంత ఏరియాలో లైట్ రంగు వస్తుంది, కొంత ఏరియాలో ముదురు రంగు వస్తుందండి. ఈ క్లాసిక్ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఇవ్వండి రైతుల కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఇలా ఉన్నాయి.